బిఆ్ ద అప్కమింగ్ పార్లమెంటరీ ఎలక్షన్స్ జనరల్ ఎలక్షన్స్ ఫ్రామ్ మహబూబ్ నగర్ డిస్ట్రిక్ పోలీస్ విఆర్ ఆల్రెడీ ఇట్ సెట్ టు కండక్ట్ ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ యాజ్ పర్ దీ గైడ్లైన్స్ ఇప్పటి వరకు మనకి సిఏకేఫ్ నుంచి ఒక కంపెనీ కూడా వచ్చేసింది ఆ కంపెనీకి రెగ్యులర్గా మనం కాన్ఫిడెన్స్ బిల్డింగ్ మెజర్స్ ఏరియా డామినేషన్ ప్రాక్టీసెస్ వెహికల్ చెకింగ్ అని ఇంకా అన్ని మిస్టీనియస్ డ్యూటీస్లో आलि वा फ्रॉम दिशी आलो स्टार्ट एस एक्सएस एंड चेक सो फ्लिंग स्पाटि टीमस एंड डिस्ट्रिट बॉर्डर से चोस्ट मन मेहबूब नगर जिले में स्टार्ट जो वील बी चेकिंग आल दीपल क्यारी लिख एंड कैश विच इज बिया स సో ఐ రిక్వెస్ట్ ఆల్ పీపుల్ హు ఆర్ ట్రావెలింగ్ విత్ క్యాష్ కైండ్లీ క్యారీ ట్రాన్సాక్షన్ అండ్ ఆల్సో హెవీ క్వాంటిటీలో లిక్కర్ అండ్ క్యాష్ ఒకవేళ దొరికితే మనం సీజ్ చేస్తాము సీజ్ చేసి ఒక గ్రీవెన్స్ కమిటీ ఉంది మన డిస్ట్రిక్ట్లో ఆ కమిటీ దగ్గర పంపిస్తాము సో ఎనీబడి హూ ఈస్ హ్యావింగ్ ఎనీ గ్రీవెన్స్ రిగార్డింగ్ సీజన్ వాళ్ళు గ్రీవెన్స్ కమిటీకి డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు అండ్ వాళ్ళు గ్రీవెన్స్ టాపర్ ఐటీలో మనం అడ్రస్ చేస్తాం कमिंग डेज मै तेलंगणा फोर्थ फेजन उ दट आलमोस्ट इन मंथ ऑफ मे सो ई रिक्वेस्ट आल दीपल इन दब्ली पार्टिपेट इन दासे फ्री एंड एल रिक्स्ट आल दीपल टू अबेट दर्ड्स एंड इफ यु नाट अड कैंडली अज़ यू लूजूज युअर रईट टू वोट And uh, let us conduct these elections in a fair and peaceful manner. Thank you.